చిట్టి పికిల్స్, చిట్టి పికిల్స్, రండి రండి.
అగో చిట్టి పికిల్స్ షాప్ ఇదేనా?
ఇదే ఇదే అండి. ఏం కావాలి మీకు? ఏ రకం పచ్చడి కావాలన్నా చెప్పండి.
నాకా? నాకు చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి కావాలి.
అవునా, అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయండి మా దగ్గర.
అదే ఆన్లైన్లో చూసిన, ఆన్లైన్లో చూసి డైరెక్ట్ షాప్కి వద్దామని వచ్చినయ్యా. చికెన్ పచ్చడి ఎంత అండి?
చికెన్ పికిల్ వచ్చేసి two fifty grams fifteen hundred rupees only.
ఏంటి టూ ఫిఫ్టీ గ్రామ్స్ పికిల్ పదిహేను వందల రూపాయలా?
మరి పదిహేను వందలు కాకపోతే పదిహేను రూపాయలు అనుకుంటున్నావా? నీది కొనే ముఖం కాదురా, ఇక్కడ నుంచి వెళ్ళిపోయా. ముందు నీ కెరియర్ మీద ఫోకస్ చేయరా, లేకపోతే నీ భార్య కూడా నిన్ను సైట్ వెళ్ళిపోతుంది. గర్ల్ ఫ్రెండ్ గిట్టుంటే నిన్ను వదిలేసి వెళ్ళిపోతుంది, అర్థమవుతుందా? పదిహేను వందల రూపాయలు పెట్టలేకపోతున్నావు పచ్చడి కంటే నువ్వు నువ్వేందో నీ వాల్యూ ఏందో అర్థం చేసుకోరా ముందు.
ఆహా తెలుసు తెలిసే, నువ్వు ఇట్లనే మాట్లాడతావని నాకు తెలుసు. ఫోన్లో నా ఫ్రెండుని తిట్టింది నువ్వే కన్నే. ఆన్లైన్లో పచ్చడి బుక్ చేసి రేటు గింతనా అని అడిగినందుకు నా ఫ్రెండుని పొట్టు పొట్టు తిట్టినావు. సేమ్ ఇట్టనే నన్ను కూడా తిట్టినావు. నీ సంగతి చూస్తే అందుకే నేను నేను వెళ్ళొచ్చిన. అట్లనే నిలబడు, నీ పని చేస్తా. అప్పుడు ఫోన్లో కాబట్టి బతికిపోయినావు, ఇప్పుడు డైరెక్ట్ వచ్చిన షాప్కి నీ సంగతి ఊతా పొట్టు పొట్టు కూడా తయ్య నేను నాకు.
అబ్బా, ఇంత ఘోరంగా కొట్టినవేంద్రా? అదేదో ఆన్లైన్లో కాబట్టి ఎవడు రాడు కదా నా దగ్గరికనని మీ ఫ్రెండుని తిట్టిండ్రా.
వాడు చెప్తేనే మరి నేను ఈడికి వచ్చిన, నీ పుంగి బజాయించిన. పచ్చళ్ళు అమ్ముకునేదానికి నీకే అంతుంటే మాకెంత ఉండాలని యూత్ పోరగాళ్ళం. ఇంకొకసారి షాప్కి ఎవడన్నా వస్తే రేట్ అడిగిండనుకో, రేట్ అడిగినందుకు నువ్వు వాడిని ఏదన్నా తక్కువ వేసి గిట్ట మాట్లాడినావు అనుకో, మళ్ళీ ఇక్కడికి వస్తా నీ పొంగి బజాయించడానికి. జాగ్రత్తగా పచ్చళ్ళు అమ్ముకో ఇక నుంచి.
సరే అన్నా.